హాయ్ అండి అందరికీ, క్యారమిల్ పుడ్డింగ్ చేస్తున్నాను ఎగ్లెస్. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ముందుగా లీటర్ పాలని ఒక స్టీల్ గిన్నెలో పోసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని బాగా పాలు మరగనిచ్చుకోండి. ఒక పొంగు వచ్చిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసేసుకొని పాలల్లో చక్కగా కలతిప్పుకొని లో ఫ్లేమ్లో కాగబెట్టేసుకోండి. పక్క స్టవ్ మీద మళ్ళీ వేరే గిన్నె పెట్టేసుకొని టూ స్పూన్స్ షుగర్ వేసేసుకొని ఒక స్పూన్ వాటర్ పోసేసుకొని చక్కగా కలతిప్పుకోండి. క్యారమిల్క్ రెడీ అంతసేపు కలతిప్పుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచుకుంటే క్యారమిల్క్ ఈవెన్గా రెడీ అయిపోతుంది. ఇలాగా కొంచెం వాటర్ అనేది అంతా బుడగలు బుడగలుగా అనేది వస్తుంటుంది. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత చక్కెరతోటి క్యారమిల్క్ అయితే రెడీ అవుతుంది. చూసేసేయండి. బాగా కలతిప్పుతూ ఉండండి, ఎందుకంటే కొంచెం తక్కువ క్వాంటిటీ కదా, మాడే అవకాశం అయితే ఉంటుంది. అందుకని కలతిప్పుతూ ఉంటే మాడకుండా క్యారమిల్క్ అయితే రెడీ అవుతుంది. ఒక పక్కేమో పాలు అనేది బాగా ఒక పొంగు పొంగు వచ్చాయి. బాగా కొంచెం పంచదార వేసిన తర్వాత కూడా అలా అలానే పాలని మరిగించుకుంటూ ఉండాలి. ఈ లోపల ఇలాచి రెండు బాగా దంచేసుకొని దాంట్లో అయితే వేసేసుకోవాలి. ఇటు పక్క అయితే క్యారామిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా క్యారామిల్క్ రెడీ అయిపోయిన వెంటనే చక్కగా ఒక గాజు బాక్స్లో అయినా వేసేసుకోవచ్చు, క్యారామిల్క్ని స్టీల్ గిన్నెలో అయినా వేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే గాజు గ్లాసులో అయితే వేసేసుకున్నాను క్యారామిల్క్ని. ఇంకా చక్కగా క్యారామిల్క్ వేసిన తర్వాత రెండు గిన్నెల్లో వేసుకుంటున్నాను. నా కాడ గాజు గిన్నెలు పెద్ద గిన్నెలు లేవు, అందుకనేసి రెండు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా రెండు గాజు గిన్నెలు క్యారమిల్క్ అయితే వేసేసి అక్కడ పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ కస్టర్డ్ పౌడరు టూ స్పూన్స్ అయితే వేసేసుకోవాలి పాలల్లో. టూ స్పూన్స్ వేసేసుకున్న తర్వాత ఇంకా బాగా కల తిప్పుకుంటూ ఉంటుంటే గడ్డలు లేకుండా ఉంటుంది. ఇలా అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే ఒక చిన్న గిన్నెలో ఇంకా ఈ కస్టర్డ్ పౌడర్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా కలుపుకొని ఆ వా ఆ కస్టర్డ్ పౌడర్ క్రీమ్ని పాలలో తీసుకెళ్ళి డైరెక్ట్గా వేస్తే ఇంకా గడ్డలు లేకుండా నీట్గా చక్కగా అనేది ఉంటుంది. ఇంకా నేనైతే అలానే వేసేసాను. ఇంకా చూడండి, పాలు అనేది బాగా చిక్కపడ్డాయి. బాగా చిక్కపడాలి, తిక్కగా ఉండాలి. అలా తిక్కగా ఉంటే క్యారమిల్క్ అనేది మంచిగా బాగా వస్తుంది. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గంట బయట పెట్టేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఆ గాజు బాక్స్లో అనేది మనం వేసేసుకోవాలి. వేడి వేడిది వేసేసుకుంటే బాగా రాదు, కూలింగ్ కూడా ఎక్కడానికి కొంచెం లేట్ అవుతుంది. అందుకనేసి గంట అయితే బయటే చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత గాజు బాక్సులో పోసేసుకోవాలి. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుండిద్ది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ అయితే చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగా నచ్చిద్ది. ఎగ్లెస్ కదా, ఎగ్లెస్ కొంతమంది ఎగ్ తినరు, తినని వాళ్ళు ఉంటారు. ఎగ్లెస్ క్యారమిల్ పుడ్డింగ్ చాలా అంటే చాలా బాగుండిద్ది.
ఇంకా ఇలా గాజు బాక్సులో అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఫైవ్ అవర్స్ ఫోర్ అవర్స్ అయితే పెట్టేసుకొని తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత చక్కగా ఉందో. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మీరే చూడండి ఎంత చక్కగా వచ్చింది క్యారామిల్క్. మా ఇంట్లో వాళ్ళైతే చాలా అంటే చాలా బాగా తిన్నారు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి ఎలా వచ్చిందో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.